Bodhan, welcome to V one news. S C వర్గీకరణ కోసం పోరాడుతూ పదహారేండ్ల క్రితం హైదరాబాద్ గాంధీ భవన్ వద్ద అమరులైన సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, ప్రకాష్ మాదిగ, ప్రభాకర్ మాదిగకు బోధన్ పట్నంలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద ఘన నివాళులర్పించారు. కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న ఆదేశాల మేరకు నిర్వహించారు. కార్యక్రమంలో రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు, బంధువులు విద్యాసాగర్ మాదిగ, జిల్లా ప్రధాన కార్యదర్శి వాగ్మరి నాగురావు మాదిగ, జిల్లా అధికార ప్రతినిధి ఉప్పల రామకృష్ణ మాదిగ, పట్టణ అధ్యక్షులు బిల్డిగా సుధాకర్ మాదిగ, పట్టణ ప్రధాన కార్యదర్శి కాళ్ళ మహేందర్ మాదిగ, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దింటి సురేందర్ మాదిగ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాలని, అమరుల త్యాగాలను వృధా కానివ్వకూడదని స్పష్టం చేశారు. ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు మరిన్ని కార్యాచరణలు చేపట్టాలని నిర్ణయించారు. కార్యక్రమంలో జిల్లా, పట్టణ ఎంఆర్పీఎస్ నాయకులు గంజిరమణ, పిట్ట మహేష్, కాల సంజు, ఇస్తారు సుధాకర్, వీరాపురం ఒడ్డయ్య, మేతరి రవి తదితరులు పాల్గొన్నారు.
మాదిగ మాదిగ ఉపకులాల ఐక్య చైర్మన్ మేడి పాపన్న గారి నాయకత్వంలో, మరి మేడి పాపన్న గారు రాష్ట్ర అధ్యక్షులు, వారి సారథ్యంలో అసువులు బాసిన అమరవీరులైన ఎంఆర్పిఎస్ అమరవీరులు దామోదర్ మాదిగ, సురేందర్ మాదిగ, మహేష్ మాదిగ, ప్రభాకర్ మాదిగ, భారతక్క మాదిగ వీరు అసువులు బాసిన అమరులు సుదీర్ఘ ముప్పై సంవత్సరాల పోరాటంలో మరి యొక్క అమరుల ఆత్మశాంతి కొరకు ఈ రోజు మేము బాబు జగ్జీవనరావు విగ్రహం దగ్గర మరి అమరవీరుల వర్ధంతి చేయడం జరుగుతుంది. మరి సుదీర్ఘ ముప్పై సంవత్సరాల పోరాటంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర్ నరసింహ రాజనరసింహ గారు మరి మేడి పాపన్న గారి నాయకత్వంలో మరి ఏబిసిడి వర్గీకరణను మరి గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మా చిరకాల కోరిక అయినటువంటి ముప్పై సంవత్సరాల ఉద్యమ పోరాటంలో మరి మాకు ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ మరి ఇచ్చినందుకు వారికి మా ప్రత్యేక జై మాదిగలు. మాదిగల బాధాకరం ఏంటంటే ఏడుగురు మంది మరి అమరులైన తర్వాత మాకు వర్గీకరణ వచ్చడం అన్నది మా బాధాకరం. మరి ఏమైనా ఈ యొక్క వాళ్ళ ఆశయాలను మేము ఎప్పటికీ వాళ్ళని నెరవేరుస్తాం. ప్రతి సంవత్సరం కూడా అమరవీరులకు జోహార్ అర్పిస్తాం. వారి పుణ్యం అని చెప్పి ఈ రోజు మాకు వర్గీకరణ అయిన సందర్భంగా మరి మా పిల్లలకు, మా రాబోయే ఉన్నటువంటి తరానికి కూడా ఒక సుదీర్ఘమైనటువంటి ఫలితాలు దక్కే ఫలితం దక్కింది. కాబట్టి వారికి మా బోధ నియోజకవర్గం పక్షాన మేడి పాపన్న గారి నాయకత్వంలో వారికి జోహార్ అర్పిస్తూ జై మాదిగ, జై పాపన్న.
मादिगा रिजर्वेशन पोराट समिति स्टेट के फाउंडर और प्रेसिडेंट माननीय हमारे तेलंगाना स्टेट के टाइगर मेडी पापन्ना मादिगा के नेतृत्व में हम लोग यहाँ पे एम आर पी एस में काम कर रहे हैं। तो आज तीस साल से हमारा जो फाइट है एस सी कैटेगरीशन के लिए, ये तीस साल का फैसला कल के दिन अगस्त एक तारीख को हमारे को ए बी सी डी वर्गीकरण करना बोल के सुप्रीम कोर्ट आ, फाइनल करे। हम इस ये तेलंगाना के स्टेट के गौरव माननीय तेलंगाना के सी एम रेवंत रेड्डी साहब को हमारे बोधन के एम आर पी एस के वजह से हम साहब को शुक्रिया अदा करते हैं। हमारे।
ఈరోజు బోధన్ పట్టణ శంకర్ నగర్ చౌరస్తా జగజీవన్ రావు స్టాచ్యూ దగ్గర నిర్వహించినదేమనగా, అమరులైన మాదిగలు ఇప్పటికీ పదహారు సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఉద్యమం కోసం పోరాడి అమరులైన మాదిగల కోసం వాళ్ళకు సంతాపం తెలపడం జరిగింది. ఈ సంతాపం మేడిపాపన్న నాయకత్వంలో బోధన్ పట్టణంలో చేయడం జరుగుతున్నది. ఎంఆర్పిఎస్ జిందాబాద్.